హలో అండి, gongura endu royyalu ఈ పేరు వినగానే నోట్లో నుంచి నీళ్ళు ఊరిపోతూ ఉంటాయి. ఎండు చేపలు ఎండు రొయ్యలు ఇష్టంగా తినేవాళ్ళకి. ఇంకా ఈ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మందంగా వెడల్పుగా ఉన్నటువంటి ఒక గిన్నె తీసుకుని రెండు పెద్ద సైజు gongura కట్టలు తీసుకుని చక్కగా ఆకులు ఒలిచి ఇసుక లేకుండా కడగాలి. ఈ విధంగా కడిగిన తర్వాత గిన్నెలో ఆకు మొత్తం కూడా ఈ విధంగా వేసుకున్న తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ కూడా తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మీరు తినే కారం బట్టి పచ్చిమిర్చి అన్నవి వేసుకోవాలి పొడవుగా కట్ చేసి. రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకుని పావు టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. నేను కాస్త స్పైసీగా చేస్తున్నానండి, మీరు తినే కారం బట్టి వేసుకోవచ్చు పచ్చిమిర్చి కారం కూడా. ఇలా 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్న తర్వాత వాటర్ కొద్దిగా మనం ఒక గిన్నె, చిన్న గిన్నెతో వాటర్ పోసుకోవాలన్నమాట. మూత పెట్టుకుని gongura మనకి మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. వాటర్ మరి ఎక్కువగా పోయొద్దండి, చూసుకుని పోసుకోండి. ఇలా మూత పెట్టేసి gongura సాఫ్ట్గా అయ్యేంత వరకు మీరు మూత తీసుకుని మధ్య మధ్యన కలుపుతూ ఈ విధంగా ఉడికించుకోవాలి. చూడండి, మెత్తగా ఉడికిపోయింది కదా. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని మన పప్పు గుత్తితో రుబ్బుకోవాలన్నమాట. మెత్తగా రుబ్బుకుంటే మనకి ఎక్కడ పీచుల్లా తగలకుండా ఉంటుందన్నమాట. కాస్త వేడి మీద ఉన్నప్పుడే రుబ్బేసుకోవాలి. మనకి మెత్తగా చూడండి నలిగిపోతుందన్నమాట gongura అన్నది. ఈ విధంగా పప్పు గుత్తితో రుబ్బేసుకోవాలి. మెత్తగా మనం రుబ్బుకున్నాం కదా. ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అదే గిన్నె పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకున్న తర్వాత 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె కాస్త ఎక్కువే పడుతుంది gonguraకి ఎండు రొయ్యల కర్రీకి. నూనె బాగా వేడాక ఒక కప్పు ఎండు రొయ్యలు చక్కగా శుభ్రం చేసినవి వేసుకుని ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల gongura ఎండు రొయ్యల కూర చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఎండు రొయ్యలు రంగు మారి ఎర్రగా అయ్యాయి కదా. వెంటనే తీసేసుకుని ఒక చిన్న గిన్నెలో వేసుకోవాలి. మనకి నూనె అన్నది ఇంకా మిగిలే ఉంటుంది. అదే నూనెలో ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలానే మరొక అర టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలి. ఈ రెండు వేసుకున్న తర్వాత ఒక 3 ఎండుమిర్చి తీసుకుని సగాన్ని కట్ చేసుకుని వేసుకోవాలి. ఎండుమిర్చి ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఈ కర్రీకి. ఇలా ఎండుమిర్చి వేసుకున్న తర్వాత దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు ఒక 6 వేసుకోవాలి. తప్పనిసరిగా వేసుకోవాలండి, వెల్లుల్లిపాయలు బాగుంటుందన్నమాట. ఇలా వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఇలా ఒక్క నిమిషం పాటు వేయించుకున్న తర్వాత కాస్త కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట. పోపు మనం మాడిపోకుండా చక్కగా వేయించుకోవాలి. చూడండి, ఇలా కరివేపాకు కూడా వేసుకుని ఒక్క నిమిషం పాటు ఇలా వేయించుకున్న తర్వాత మనం ఇందాకలా రుబ్బి పెట్టుకున్నటువంటి gongura మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి, సింపుల్గా చేసుకోవచ్చు, మంచి రుచిగా ఉంటుంది. నోరు బాగాలేనప్పుడు ఇలా చేసుకుంటే. ఇలా gongura మొత్తం వేసేసుకున్నాం కదా. ఇందాకలా వేయించి పెట్టుకున్న ఎండు రొయ్యలు కూడా వేసేసుకుని ఒకసారి కలుపుకుని నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవడమేనండి. సింపుల్ అండ్ టేస్టీగా endu royyalu gongura curry తయారైపోద్ది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా నూనె పైకి తేలేంత వరకు కూడా మనం ఉడికించుకున్నట్లయితే సరిపోతుంది. మీకు నచ్చితే చివరిగా చిన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదండి. చాలా బాగుంటుంది. ఈ కర్రీని కనుక ఇలా చేస్తే ఇంట్లో వాళ్ళందరూ కూడా అసలు ఒక్క మెతుకు కూడా వదలకుండా తినేస్తారన్నమాట. అంత రుచిగా ఉంటుంది ఈ gongura endu royyalu curry అన్నది. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.